హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పు గోధుమ పిండి పూరీలకి కాంబినేషన్గా ఈ ఆలు పన్నీర్ మసాలా కర్రీ చూపిస్తున్నానండి. మా ఇంట్లో ఒకరికి పన్నీర్ ఇష్టం, ఒకరికి ఆలు కర్రీ ఇష్టం. సో ఆ రెండు కలిపి తయారు చేశాను. మీరు ఎప్పుడు ఈ కాంబినేషన్ తయారు చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పావు కేజీ పన్నీర్ తీసుకొని క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. అలాగే పావు కేజీ బంగాళదుంపలు కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు ఇంచీల అల్లం ముక్క, ఒక వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అల్లం వెల్లుల్లి వేసి ఈ రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. అలాగే బాగా పండినవి రెండు టమాటాలు తీసుకొని ఇలా ప్యూరీ చేసి దీన్ని కూడా పక్కన ఉంచుకుందాం. చాలా తొందరగా తయారు చేసుకోవచ్చండి. ఇలాగా కర్రీ చే ప్యూరీ చేసుకొని ఉంచుకుంటే టమాటాలు అలాగే ఆనియన్ పేస్టు తక్కువ తక్కువతోని మనకి కర్రీ మంచి మంచి టేస్ట్తో కుదురుతుందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ బంగాళదుంప ముక్కలు, చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే ఇలా క్రిస్పీగా వేగుతాయి. లోపల పిండి పిండిగా ఉండవు ఉడికిన తర్వాత. ఇలా వేయించుకొని తీసుకుందాం. తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోని ఇలాగా పన్నీర్ కూడా ఒక మరొక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా పైన కొంచెం గోల్డ్ కలర్లో రావాలి. అలా వచ్చిన తర్వాత పన్నీరు బంగాళదుంపలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోని కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మూడు నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోండి. తీసుకొని ఆ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసిన ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ పేస్టు చక్కగా నూనెలో వేయించుకోవాలి. ఇది చక్కగా మంచి పరిమళం వచ్చిన దాకా వేయించుకోవాలండి. ఇలా నూనె అంతా పీల్చేసుకొని మళ్ళీ వేగిపోయిన తర్వాత వదిలేస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఈ మసాలా అంతా కూడా బాగా కలుపుకోవాలి. పావు స్పూను గరం మసాలా కూడా వేసుకోండి. ఈ ఉప్పు, పసుపు, గరం మసాలాతో పాటు ఈ ఆనియన్ పేస్ట్ బాగా వేగాలన్నమాట. వేగి చూసారు కదండి నూనె ఎలా సెపరేట్ అయిపోతుందో, అలా సెపరేట్ అయిపోయిందంటే వేగిపోయినట్టే. ఇప్పుడు బాగా పండినవి రెండు టమాటాలు తీసుకున్నాం కదా, అది ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీ కూడా ఈ ఆనియన్ మసాలా వేగిపోయిన మసాలాలోకి వేసుకొని చక్కగా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని పచ్చివాసన పోయిందాక, టమాటాల పచ్చివాసన పోయిందాక ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. అలా వేగిపోయిన తర్వాత మన కారానికి సరిపడగా ఒక నేనైతే అర స్పూన్ కారం వేసాను. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు చూసుకుని అర స్పూన్ కారం వేసుకోండి. వేగిపోయిన తర్వాత ఇలా దగ్గరగా వచ్చింది చూసారా, ఇలా నూనె బాగా పైకి తేలి చక్కగా వేగిపోయిందన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు చక్కగా వేసుకొని బాగా మొత్తం ఈ మసాలా గ్రేవీ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ముక్కలు ఇలాగా తడిపొడి ములిగేటట్టుగా నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. అప్పుడు మో మళ్ళీ నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేస్తే కరెక్ట్గా ఐదు ఆరు నిమిషాలకి ఇలా కుక్ అయిపోద్దండి. చూసారా పైకి నూనె తేలిపోతూ ఎంత ఎమ్మీగా ఉందో. ఇది పూరీలోకే కాదండి, చపాతీ, పూరి, ఇంకా మనం బగారా అన్నం అన్నీ చేసుకుంటాం కదా, వేటిలోకైనా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే వేడి వేడిగా టిఫిన్స్కైనా లంచ్ రైస్కైనా దేనికైనా సూపర్గా ఉండే ఈ పన్నీరు బంగాళదుంప కూర రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా ఇలా ఆలు బంగాళదుంప కలిపి వండితే ఓకే, లేకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కానీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.